అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 11 నెలలు కావస్తుంది. ఈ 11 నెలల కాలంలో వారి పీకిందేమీ లేదని చెప్పి ప్రజలందరూ అంటున్నారు. వీరు ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ ముఖ్యమైనది Super Six ను అమలుపరచకుండా కేవలము ఒక్క గ్యాస్ సిలిండర్ను ఎడమ చేత్తో విదిలించి, పెన్షన్లు కాసింత పెంచి, ఉన్న పెన్షనర్స్ ను పీకేసి వారి ఉసురు పోసుకుంటూ కాలము వెళ్లదీస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఇకపోతే ప్రజల యొక్క ఆగ్రహం ఎలాగుందో తెలుసుకునే ముందు మనము మన చంద్రభజన కార్యక్రమము విని ఆ తర్వాత కార్యక్రమంలోకి వెళదాము. మొదలు పెట్టండి భజన.
జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న.
మాట వినాలి గురుడా, మాట వినాలి.
పవన్ కళ్యాణ్ గారు, మీరు జనసేన ఆవిర్భావం నుంచి కూడా ఇప్పటి వరకు బాబు గారు మాట వింటూనే ఉంటారు. ఎంతకాలమే వింటారు పవన్ కళ్యాణ్ గారు? అలాగే ప్రజలందరూ కూడా మీ ఇద్దరి మాటలు విని మోసపోయారు కదా. వారి ఆగ్రహం ఎలా ఉంటుందో ఒక్కసారి చూద్దాము. తమరు కాసింత ఓవరేక్షన్ ఆపండి.
ఏం చేస్తాం?
పవన్ కళ్యాణ్ గారు, మీరు అలా గట్టిగా ఏం చేశామని అడిగితే నేనేం చెప్తాను? ఒక అమ్మగారు వచ్చారు, చెప్పండి అమ్మా, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు?
నవ్విన వాళ్ళేమో నవ్వుతున్నారు, మేమేం ఏడుతున్నాం. నవ్వుతానికి మేకప్లు వేసుకొని ఆడుకొని డ్రామాలు వేసుకోవడాక గెలిచింది. దొంగ ఓట్లు వేసుకొని దొంగ నాటకాలు ఆడితే
అమ్మా, మీరేం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుందా? ఆధారాలు లేకుండా ఏమీ మాట్లాడకండి. మీరు రెచ్చిపోతే వారిద్దరూ కూడా రెచ్చిపోవలసి వస్తుంది.
ఇస్తానన్నాడు. 6 పథకాల్లో ఒక్క పథకం చేయకుండా ఆడి ఇష్టం వచ్చినట్టు ఏదన్నా అడిగితే ఒక డ్రెస్ ఒకటి వేసుకొని, ఏదో మేకప్ వేసుకొని, బొట్లు ఒకటి పెట్టుకొని బాగా తెగ ఎగురుతున్నాడు, కోత ఎగిరినట్టు. మేకప్ వేసుకొని డ్రామా వేసుకొని తెగ పడి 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 నవ్వుతున్నాడు.
ఓహో, ఇప్పుడు నాకు అర్థమైందమ్మా. మొన్న అసెంబ్లీలో డ్రామా ప్రోగ్రాం జరిగింది అప్పుడు కదా. నిజమే అమ్మా, పడి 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 నవ్వుకున్నారు కదా.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్నా, రాలిపోయే.
చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కూటమి ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చిన హామీలు Super Six అనే హామీలు ఏవైతే 6 హామీలు ఇచ్చారో వాటి జనాలు మభ్య పెట్టారు, మోసగించారు. అవన్నీ కూడా జనాలు నమ్మి పాపం కూటమి ప్రభుత్వానికి ఓటేసి గెలిపించిన వైనం ఏదైతే మనందరం చూసాం.
ఇతమాను ఇల్లు కాదు, తాటి మాను తావు కాదు.
పెద్దమ్మగారు, ఈతమాను ఇల్లు కాదు, తాటిమాను తావు కాదని మన పవన్ కళ్యాణ్ DCM గారికి చెబుతున్నారు. మీకు ఏమన్నా వచ్చాయా కాసింత చెప్పమ్మా.
ఏటీ లేవు. ఆ పిల్లల్ని కూడా ఎలా చదివించుకుంటాం, ఇబ్బందులు పడిపోతాను. అమ్మఒడి పడలేదు, రైతు భరోసా పడలేదు, ఇన్నాళ్ళు అన్నీ పడియ్యి. ఈ రోడ్లు లేవు, కోట ఇక్కడ తేనేదు.
ఇప్పుడు ఇంకొక పెద్దమ్మ గారు వచ్చారు. పెద్దమ్మ గారు చెప్పండి, మీకు ఏమైనా పథకాలు వచ్చాయా? పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా లేదో కొంచెం చెప్పు పెద్దమ్మ.
ఏటి రాలేదండి, అవేటి రాలేదు. పెన్షన్లు కూడా పంచాయతీ ఆఫీస్కి రమ్మంటున్నారు, ఇక్కడికి రారంట. ఎంత దూరం నుంచి ముసలోళ్ళు ముడగాళ్ళు ఉంటారు, నడిచి వెళ్ళాలి ఉంటే.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మరొక అమ్మ వచ్చారు. చెప్పండి అమ్మా, మీకేమైనా పథకాలు వెంట వెంటనే వస్తున్నాయా లేదా ఒక 2-3 సంవత్సరాల తర్వాత ఏమన్నా ఇస్తానంటున్నారా? చెప్పమ్మా.
అనేసి టైం ఉన్నది టైం ఉన్నది అని చెప్పుకొని వస్తుండే, కానీ గెలిచిన తర్వాత మాత్రం నేను ఇది చేస్తానని చెప్పేసి ముందుకొచ్చి తెలుగుదేశం వాళ్ళు అయితే మాత్రం చెప్పలేదు.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
జగన్ అప్పుడు గెలిచినప్పుడు మాత్రం కరెక్ట్గా నేను ఏటైతే పరిపాలన నేను చేస్తాను అనేది ప్రతిదీ కూడా చేశాడు.
అవును మేడం, మీరు చెప్పింది అక్షర సత్యం, ఆయన చెప్పిందే చేశారు.
హైదరాబాద్కి తలుపు కొట్టు డబ్బులు ఇచ్చేవారు అప్పుడు. అలాంటిది ఇప్పుడు 90 సంవత్సరాలు వచ్చిన వాళ్ళే పంచాయతీ ఆఫీస్కి రమ్మంటే ఒక ఆటో ఉంటది, రోడ్డు బాగుందా?
కదా ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం పైన ప్రజలకు ఉన్నటువంటి అభిప్రాయం. ఇంకొక అమ్మ వచ్చారు, చెప్పండి అమ్మా, మీకేమైనా అందుతున్నాయా?
ఏ స్కీమ్స్ లేవు. ఉన్నాయంటే ఏమున్నా ఏమీ లేవు కదా, అది అందరికీ తెలుస్తుంది. అమ్మఒడి అన్నారు, అమ్మఒడి అది తల్లి అమ్మఒడి తీసి తల్లికి వందనం పెట్టారు, తల్లికి వందనం కూడా ఏమీ లేదు అసలు. 1500 ఇస్తామన్నారు, అది కూడా లేదు.
మాట వినాలి గురుడా, మాట వినాలి.
3 నెలలకు ముందే స్టార్ట్ చేస్తామని అప్పుడు చెప్పారు. ఇప్పుడు మళ్ళీ భయం వేస్తుంది, అసెంబ్లీలో చూస్తే నాకు ఇదవుతుందని నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. కానీ ఇచ్చిన హామీలు దయచేసి ప్రజలకు అందించి పాలన బాగా సాగించండి, మేము అదే కోరుకుంటున్నాం.
తగిలినోడు మొగుడు కాదు, తగరము బంగారు కాదు.
ఆంధ్రప్రదేశ్కు ఒక గ్రహణం పడినట్టుంది. రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అనేది అర్థం కాలేని పరిస్థితి. Super Six Super Six అనేది చెప్పేసి ప్రజల్లో తీసుకెళ్ళాడు. ఆ Super Six అనేది ఇప్పుడు ఏమైపోయింది, పూర్తిగా జీరో అయిపోయింది. సూపర్
మాట వినాలి గురుడా, మాట వినాలి.
అడ్డదారులతో అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పటి వరకు మనకు అమ్మఒడి, తల్లికి వందనం అనే పేరుతో అమ్మఒడిని తల్లికి వందనం అనే పేరుతో మీరు పెట్టారు. తల్లికి వందనం లేకుండా తల్లికి ఎగనామం అంటే 3 నామాలు పెట్టారు.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు నవ్వింది చాలు, మీరేదో బద్దలు కొట్టారంట కదా, ఆ బద్దలు కొట్టింది కొంచెం మాకు చెప్పండి.
బద్దలు కొట్టాం.
పవన్ కళ్యాణ్ గారు ఏమి బద్దలు కొట్టారో చెప్పండి సార్.
బద్దలు కొట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 21 మంది ఎమ్మెల్యేలతోటి, పార్లమెంటులో రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా.
ఏమన్నావు పవన్ కళ్యాణ్? ఇంత ఓవరాక్షన్ అవసరమా? దేశమంతా నీ ముఖం చూస్తుందా? ఎందుకు చూస్తుంది బాబు నీ ముఖము? 22 సీట్లకు పోటీ చేసావు, 22 గెలిచినంత మాత్రం చూస్తుందా? 100 మందిని కలుపుకొని వెళ్ళావు కదా గూటాల కూటమి ఏర్పాటు చేసి. ఒక పని చేయి, వచ్చే ఎన్నికల్లో నువ్వు ఒక్కడివే పోటీ చేయి, అన్ని సీట్లు గెలుచు, అప్పుడు తొడలు కొట్టు, మీసాలు తిప్పు, అప్పుడు నిన్ను అందరూ అభినందిస్తారు. సిగ్గుండాలి చెప్పనాకి.
100% స్ట్రైక్ రేట్ తో ఘన విజయం సాధించాం.
నాకు తెలిసి నీ గెలుపు ప్రపంచములో 10వ వింత అయి ఉంటాది. ఇంకా 3-4 వింతలు ఉన్నాయనుకో, మనకు అనవసరంగా నీది 10వ వింత అయి ఉంటుంది. అందుకే ఇలా గింజుకుంటున్నావు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం. జై జనసేన,
ఈడెప్పుడు ఇంతే, ఏం వచ్చినా ఆపుకోలేడు.
జై జనసేన,
నువ్వు కానీరా.
జై జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారు, మీరు కోటి పుస్తకాలు చదివారు, మీకు చెప్పే అంతటి వాణ్ణి కాదు. ఆవేశము అన్ని విధాల అనర్థము, గింజుకోకండి. గుడ్ బాయ్, ఇప్పుడు చప్పట్లు కొట్టండి. పవన్ కళ్యాణ్ గారు, ఇక చెక్క భజన ఆపి భరత భూమి మీకు ఏమి నేర్పిందో చెప్పండి.
భరత భూమి నేర్పినదో, ప్రజాకోటి నేర్పినదో, నిజం ఏమిటో కానీ ఒట్టి చేతిలో శత్రువుపై దుమికే శక్తి ఉంది
ఏ అరవకు పిచ్చోన్లా సప్పుడే కాదు ఉండాడు
అని చెప్పిన దాశరథి కృష్ణమాచార్య మాట బలం
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
తెలంగాణకే కాదు, నెల్లూరులో చదువుకున్న నాకు కూడా.
ఎలక్ట్రానిక్ కోర్స్ చేశాను, కంప్యూటర్ సైన్స్ డిప్లొమా చేశాను.
మాట వినాలి గురుడా, మాట వినాలి.
పవన్ కళ్యాణ్ గారు, మీరు పార్టీ పెట్టినప్పటి నుంచి బాబు గారు మాట వింటూనే ఉన్నారు, అలాగే వింటూ ఉండండి. ఇకపోతే జనసేన జన్మస్థలం ఎక్కడో తెలుసుకోవాలని ప్రజలెంతో ఉవ్విళ్ళూరుతున్నారు, చెప్పండి.
అందుకేనేమో అలా మన జనసేన జన్మస్థలం తెలంగాణ అయ్యింది, కర్మస్థలం
కాపాడటానికి వచ్చిన దేవుడు అయ్యా నువ్వు
ఆంధ్ర అయ్యింది.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
చిన్నప్పటి నుంచి మా ఇంట్లో రామనామ జపం ఉండేది. మా నాన్న విపరీతమైన రామభక్తుడు అయిపోయాడు నేను పుట్టేటప్పటికి. మా ఇంట్లో ఎప్పుడు రామనామమే ఉండేది.
రుద్ర వీణ వాయిస్తా,
నా బతుకు శారా.
ఏంటిది రాడు సిగమకినట్టు మాట్లాడుతున్నాడు?
అగ్ని ధారలు కురిపిస్తా.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
తిరుగుబాటు జెండా పట్టిస్తా.
పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు మీరు కరెక్ట్ గా చెప్పారు. గ్యారంటీగా గూటాల కూటమిలో తిరుగుబాటు చేయడము మీరు ఖాయముగా కనపడుతుంది. ఎప్పటికైనా మీరు పెద్ద గూటమైపోతారు బాబు గారికి, ఇది నిజము.
దుష్ట పాలన నుండి విముక్తి కలిగిస్తా.
పవన్ కళ్యాణ్ గారు, మీరు అలాగంటుంటే నా కన్నుల వెంట నీరు ఆగడము లేదు. మీరు దుష్ట పాలనను అంతము చేస్తారు, నాకు తెలుసు.
మాకే కాదు, మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు, వేట.
ఆహా, పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన స్క్రిప్ట్ ను మాకు ఆవిష్కరించారు. ఇక ఓవరాక్షన్ ఆపేయండి. మీరు ఈ దుష్ట పాలనను ఎప్పుడు అంతము చేస్తారని అందరూ కూడా వేయి కన్నులతో ఎదురు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు కూటాల గూటమికి ఎప్పుడు గూటము పెడతారా అని. అందరికీ నమస్తే, బాయ్.
Bye bye.